Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో హోసూరు, అనంతపురం, పుంగనూరు, పలమనేరు, వికోట, కలికిరి, కోలార్, వడ్డిపల్లి, బాగేపల్లి అలాగే మదనపల్లి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా హోసూరు చూసుకుంటే ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఈ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు, మచ్చలు, మిక్సింగ్లు అన్నీ మినాయిస్తే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు, టాప్లు అన్నీ కలిపి చూసుకుంటే హోసూరులో రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే వేలంపాట్లు పలికాయి. ఈ క్వాలిటీలు ఇవన్నీ కలిపి చూసుకుంటే రెండు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక అనంతపురం, పుంగనూరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ అన్ని పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. అంతకుముందు మదనపల్లిలో చూసుకుంటే యావరేజ్గా చూసుకుంటే మదనపల్లిలో ఐదు వందల నుంచి ఏడు వందల వరకు అయితే సరుకులు ఎక్కువ పలకడం జరిగింది. ఇంకా టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే మదనపల్లిలో తొమ్మిది వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక సేమ్ నిన్న ఎలా ఉన్నాయో ఈరోజు కూడా అలాగే ధరలు పలకడం జరిగింది. ఏమాత్రం తగ్గలేదు, ఏమాత్రం పెరగలేదు. ఇక అలాగే అనంతపురం చూసుకుంటే ఇక్కడ చిన్న బాక్సులు ఉంటాయి పదహైదు కేజీలువి. ఇక్కడ ప్రారంభ ధర రెండు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక పుంగనూరు పుంగనూరు చూసుకుంటే ఇక్కడ రెండు యాభై నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ధర పలికింది. ఇక పలమనేరు చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పలకడం జరిగింది. ఇక వికోట చూసుకుంటే ఇక్కడ నూరు రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు అయితే వేలంపాట్లు పలకడం జరిగాయి. ఇక కలికిరి చూసుకుంటే ఇక్కడ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే వేలంపాట జరిగింది. కోలార్ విషయానికి వస్తే ఇక్కడ రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఎక్కువగా సరుకులు పలకడం జరిగింది. కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. వడ్డిపల్లి చూసుకుంటే ఇక్కడ నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే ధరలు వెళ్ళాయి. అలాగే బాగేపల్లి నూట యాభై నుంచి నాలుగు వందల వరకు అయితే ఈ బాగేపల్లిలో కూడా ఈ ధరలు వెళ్ళడం జరిగింది. ఇది ఈరోజు ధరలు. ఇది మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.